Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel middle class Manisha. ఇక్కడ మీ నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నది వైజాగ్లో పోర్ట్ ఏరియా అండి. ఇక్కడికైతే మా మా వారైతే మంత్లీ టూ టైమ్స్ అయితే వాళ్ళకి డ్యూటీ వేస్తారండి. మా వారు మెరైన్ పోలీస్ అనమాట. ఎందుకని చెప్పి నేను అడిగాను అనమాట. ఈ సీ లోపలికి, సముద్రం లోపలికి షిప్ వేసుకొని మెరైన్ పోలీసులు అలాగే కోస్ట్ గార్డ్స్ బోట్ పెట్రోలింగ్ డ్యూటీకి వెళ్తారంటండి. ఎందుకంటే పడవలు వేసుకొని లోపల మత్స్యకారులు అయితే వేటకి వెళ్తారు కదా, వాళ్ళ దగ్గర ఆధార్ నెంబర్లు అవి చెక్ చేయడానికి వెళ్తారంట. వీళ్ళకి మంత్లీ టూ టైమ్స్ అయితే ఈ డ్యూటీ వేస్తారండి. చూసారా ఎంత బాగుందో. ఇంకొకటండి, సముద్రం లోపలికి వెళ్ళేసరికి మనకైతే అలలు కూడా ఏం కనిపించవు. చూడండి ఎంత నిర్మానుష్యంగా ఎంత అందంగా కనిపిస్తుందో మన బీచ్ అయితే. ఓకే అండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే యూజ్ అవుతుందంటే షేర్ చేయండి. మన ఛానల్ని అయితే ఒకసారి చెక్ చేసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for my watching video అండి. Thank you so much.